ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట విక్రమ్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న ప్రతి అధ్యాపకునితో కలిసి సమిష్టిగా కృషి చేసినందువలన ఇంటర్ విభాగంలో ఉత్తమ ఫలితాలు సాధించగలిగామని విక్రమ్ కళాశాలల అధినేత జలదంకి జయబాబురెడ్డి అన్నారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఉన్న విక్రమ్ జూనియర్ కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించినట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూనియర్ ఇంటర్మీడియట్ ఎంపీసీ విభాగంలో ఎం హేమంత్ కుమార్ 988 మార్కులతో పట్టణంలోని ప్రథమ స్థానంలో వచ్చారని తెలిపారు.
హేమంత్ కుమార్. నేను నా ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ని విక్రమ్ జూనియర్ కాలేజ్లో కంప్లీట్ చేశాను. నేను జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు నాకు ఒక చిన్న ప్రాబ్లం కూడా రాలేదు. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ నాకు సపోర్ట్ చేశారు. సో ఇక్కడ ప్రతిసారి వీక్లీ ప్రతి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ప్రతి చిన్న టాపిక్ మీద డిస్కషన్ జరుగుతుంది. సో మనకి ఆ స్టూడెంట్స్కి ఏం డౌట్ వచ్చినా ఆ టీచర్స్ విసుక్కోకుండా అలా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో నాకు అనిపించేది ఏంటంటే నా 2 ఇయర్స్ ఎంజాయ్ చేస్తా బాగా ఎడ్యుకేషన్ పరంగా బాగా జరిగింది. నాకు ఇంత సహకారాన్ని అందించిన విక్రమ్ కాలేజ్ ఫ్యాకల్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.